Ongole తెలుగుదేశానికి ఎంతకీ కొరుకుడు పడని కొయ్యగా తయారైంది. ఆ జిల్లాలో బలంగా ఉన్నామని చెప్పుకుంటున్న పార్లమెంట్ సీటుతో పాటు మరో అసెంబ్లీ సెగ్మెంట్కి కూడా ఇన్ఛార్జ్ దొరకడం లేదు. అభ్యర్థుల కసరత్తు, రాజకీయ వ్యూహాలు ఎన్ని ఉన్నా ఆ పార్టీకి అక్కడ పోటీ చేసేందుకు సరైన అభ్యర్థి దొరకడం లేదని టాక్. చివరి నిమిషంలో సీటు దక్కక వచ్చే వలస నేతల కోసమే ఆ పార్టీ ఎదురుచూస్తోందని అధికార పార్టీ విమర్శలు గుప్పిస్తోంది. ఒంగోలు ఎంపీ స్థానాన్ని తెలుగుదేశం ఇప్పటివరకు కేవలం రెండుసార్లు మాత్రమే గెలుచుకుంది. కాంగ్రెస్కు కంచుకోటగా ఉన్న ఆ సీటుపై వైసీపీ జెండా పాతింది. అలాంటి చోట టీడీపీ గెలుపు కోసం ఆపసోపాలు పడుతోంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులరెడ్డి ఓడిపోయారు. దాంతో ఆయన ఎమ్మెల్సీగా కొన్నాళ్లు కొనసాగారు. ఆ తర్వాత ఎన్నికల సమయానికి మాగుంట వైసీపీలో చేరారు. దాంతో సిద్ధా రాఘవరావు బరిలో నిలబడాల్సి వచ్చింది. ఆ ఎన్నికల్లో సిద్ధా ఓడిపోయారు. అంతటితో ఎపిసోడ్ అయిపోలేదు. కొంతకాలం తర్వాత సిద్ధా కూడా వైసీపీ గూటికి చేరిపోయారు. అలా అప్పటి నుంచి టీడీపీకి ఒంగోలులో ఇన్ఛార్జ్ లేకుండానే నెట్టుకొస్తున్నారు. రెండుసార్లు మాత్రమే ఒంగోలు పార్లమెంట్ నుంచి టీడీపీ గెలిచినా అక్కడ బలోపేతం చేసుకునేందుకు ఇంతవరకు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టలేదనే విమర్శలు సొంత పార్టీలోనే ఉన్నాయి. ప్రస్తుతం టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నూకసాని బాలాజీని పోటీ చేయిస్తే ఎలా ఉంటుందని చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్లు ప్రచారం జరిగింది. మరోవైపు దర్శి నియోజకవర్గంలో కూడా గత రెండేళ్లుగా ఇన్ఛార్జ్ లేకపోవడం ఆ పార్టీకి మైనస్గా చెప్పుకుంటున్నారు. గత ఎన్నికల్లో దర్శి నుంచి బరిలో దిగిన కదిరి బాబురావు వైసీపీలో చేరారు. దాంతో పమిడి రమేష్ ఇన్ఛార్జ్ అయ్యారు. తర్వాత జరిగిన పరిణామాలతో రమేష్ పార్టీని వీడారు. అయితే పొత్తులో భాగంగా జనసేనకు దర్శి టికెట్ కేటాయిస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే టీడీపీ తరపున పోటీ చేసేందుకు పలువురు ఆశావాహులు ముందుకు వస్తున్నారు. ఏమో చివరి నిమిషంలో గుర్రం ఎగరావచ్చనే ఆశతో కొందరున్నారు. మొత్తంగా దర్శి విషయంలో ఏం జరగబోతోందోనన్న కన్ఫ్యూజన్ కొంత ఉన్నమాట వాస్తవం. మరి ఈ రెండు స్థానాల్లో పార్టీ స్టాండ్ ఏంటి, అధినేత ఆలోచనలు ఎలా ఉన్నాయి, అక్కడ ఏం జరగబోతోందో తెలియాలంటే కొంత టైం పడుతుంది.